ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల తొమ్మిదవ తారీఖు లగాయతు జూన్ పదిహేనవ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ఈ వారంలో మేషరాశి యందు కుజుని యొక్క సంచారము, వృషభ రాశి యందు రవి బుధ గురుగ్రహాల సంచారము, మిథున రాశి యందు శుక్రగ్రహ శుక్రగ్రహం యొక్క సంచారము, అలాగే లాభస్థానం మేషమునకు కుంభరాశి యందు శనేశ్వరుడు, మీనం యందు రాహుగ్రహం యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా, కేతువు కన్యరాశి యందు ఉండగా, చంద్రుడు కర్కాటక సింహ కన్యారాశుల్లో సంచరిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా makara rasi వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. అయితే గోచారవశాత్తు makara rasi వారికి పంచమంలో ఉండేటువంటి బుధుడు, అలాగే గురుగ్రహము, అలాగే చంద్రుడు, ఈ గ్రహాలన్నీ కూడా యోగిస్తూ ఉన్నాయి. కానీ చాలా మందిలో makara rasi వారికి గురుడు మారినా కూడా మంచి ఫలితాలు రావట్లేదు అనేటువంటి ఉద్దేశం ఉన్నది. ఇది గోచారము కాబట్టి ప్రధానంగా జాతకం బలంగా ఉంటే గోచార ఫలితాలు శీఘ్రంగా వస్తాయి. జాతకంలో గ్రహస్థితి బాగా లేనప్పుడు గోచారంలో ఎన్ని గ్రహాలు బాగున్నా ఈ ఫలితాలు మాత్రం రావు. ఈ విషయాన్ని ప్రధానంగా ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. దాదాపుగా అరవై శాతం మంది పైగానే makara rasi వారికి గురుడు మారిన తర్వాత పరిస్థితులు బాగున్నాయి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇంకా బాగా లేకపోతే మీ మీ జాతకాల దోషం తప్పితే గురుని యొక్క దోషము కానీ, మా దోషము కానీ, లేదా గ్రహాల దోషం కానీ ఏమీ ఉండదు. ప్రత్యేకించి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలను చూసినప్పుడు పంచమంలో ఉండేటువంటి బుధ గురులు బుద్ధికి సంబంధించినటువంటి విషయాలపై చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ, ఏ ఆలోచన వచ్చినా కూడా ఆ ఆలోచన సక్రమమైనటువంటి ఆలోచనగానే మీరు గుర్తించాలి. గురుడు పంచమంలో ఉన్నప్పుడు అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం. మీరు బాగుపడ్డానికి ఏం చేస్తే మంచిదో ఆలోచనలు వస్తూ ఉంటాయి. బుధుడు కూడా దానికి సహకరిస్తారు, ఆయనే బుద్ధికారకుడు కాబట్టి. అయితే ఈ వారంలో ప్రధానంగా భృగు షట్కము, షష్ఠ స్థానమందు శుక్రుడు ఉండడం, అష్టమ చంద్రుని యొక్క దోషం ఉండడం వల్ల స్త్రీ మూలకంగా కొంత ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటాయి makara rasi వారికి.
అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పుడు మాటలు వినడం ద్వారా, కావాలని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని తప్పుడు దోవలోకి తీసుకెళ్లడం ద్వారా కొంత బంధుత్వాన్ని కానీ లేదా మిత్రత్వాన్ని కానీ మీరు కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. వాటి పరంగా కూడా కొంత జాగ్రత్తలు వహించాలి. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి విషయాలను పరిశీలన చేసినప్పుడు ఉద్యోగ వ్యాపారాలు చాలా అద్భుతంగా గోచరిస్తూ ఉన్నాయి. వాటిలో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఉద్యోగం కోల్పోవడం కానీ లేదా ఉద్యోగంలో ఏదైనా ఇబ్బందులు వస్తాయేమో అనేటువంటి ఆలోచన కూడా అక్కర్లేదు. ఏ విధమైనటువంటి సమస్యలు కూడా ఈ రాశి వారికి లేవు. ఇక వ్యాపార పరంగా కూడా ఉన్నతమైనటువంటి స్థితి ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ మీరు అనుకున్నటువంటి రంగాల్లో నైపుణ్యతను, మీరు అనుకున్నటువంటి రంగాల్లో రాణించడానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. కుటుంబ సభ్యులు మీకు సహకరిస్తారు. makara rasi వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు. తదుపరి కుంభరాశి.